చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అరటిపళ్ళు కోసుకురావడానికి వెళ్తున్నాము. అది వర్షం పడి గాలికి కింద పడిపోయింది. చాలా పెద్ద గొల. కొంచెం కాయలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, అట్లే పడిపోయింది. మాగే స్టేజు, కానీ ఇంకా చిన్న పింజలు, గాలికి అట్లే పడిపోయింది పాపం. ఉండండి, ఇప్పుడు మనం కోసుకుందాము. గోలే నరుక్కొని మోసుకొని పోవచ్చు ఫ్రెండ్స్, కానీ చాలా పెద్ద గోల, ఇక్కడే కోసుకుపోదామని ఒక చీప్ కోసిన్నాము. చూపి. పాపా, పాపా, ఏం చేస్తుంది అమ్మ? చూపి మా అది ఇట్లా. ఓకే.
జేజ్గా
చేస్తామంటే నువ్వు జేజ్గా గీజ్గా.
అది
తిరగా చేస్తా ఉండా.
అది నరికే.
మూడు నరికేది వద్దు, అట్లే ఏదన్నమా కోయి అట్లే. అలా కోయాల, తెగిపోతుంది.
పెట్టిల్లమ్మ ఇది.
నాలుగు.
కోసేసిన అడుగా వీటిని.
<laughs> ఇప్పుడు అట్లే ఎత్తుకుపోవచ్చు కదా మోసుకొని. ఒక్కొక్క కాయ అట్లే మాగిపోయింది ఆ గొల్లో, చీప్లో. రస్తాలే అనుకోండ్లమా ఇవి. కర్పూరవల్లి.
చిన్నవి సాంబార్ బజ్జీ. పోదాం పోదాం, అయిపోయి ఇంకొంచెం ఉంది ఉండరు జేజీ. Harvesting completed. అది పనికొచ్చేలా కదమ్మా?
ఇవి కూడా మాగుతాయి.
మాగుతాయా? ఏం బాగుండేది, పడేమా, పోదాం. చూడండి, ఇక్కడ ఇంకొకటి ఉంది, అది గాలికి ఈరోజు పడిపోతుంది నాకు తెలిసినంత వరకు. మా పూల తోటలో అరటిపళ్ళు, అరటి చెట్లు నాటున్నాము. పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. పోతున్నా బెండకాయలు చూడండి, పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది చిట్టి అరటి చెట్టు, ఇప్పుడు దా పెరుగుతుంది. నేరేడు చెట్లు, కానగ చెట్లు, అరటి చెట్లు. అరటి గెల చూపిద్దామని వచ్చాను, కానీ ఇవన్నీ ఆపేస్తున్నాయి మధ్య మధ్యలో. చూడండి, అక్కడ ఉన్నది అరటి గెల, అది కూడా వర్షానికి పడిపోవచ్చు ఈరోజు లేదా రేపు. ఎందుకంటే చూడండి చెట్టు ఇలా వంగిపోయిందో. అదైతే సిగ్నల్ ఇచ్చింది నేను పడిపోతానని చెప్పి, కొంచెం వాలుకొని కట్ చేసేదో లేదో తెలియదు ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో నేను ఇప్పుడు ఒక పండు తింటున్నాను. అది ఎలా ఉందో మీకు తిని చెప్తాను, ఉండండి. కాయ ఫ్రెండ్స్, ఇంకా మాగలేదు, కలర్ మాత్రం వచ్చేసింది, ఎందుకంటే కింద పడిపోయింది కాబట్టి. చాలా పచ్చి కాయ. నాకు ఇలాంటివంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇష్టం అయితే కమెంట్ చేయండి. చూడండి, రెండు పళ్ళు, రెండు కాయలు ఒక కాయగా అయి ఉంటుంది ఇది. చూడండి, ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇంకా ఒకటి ఉంది. చాలానే ఉంటాయి, ప్రతి అరటిగల్లోనూ ఇలాంటివి ఉంటాయి. మనం వెతకాలి కానీ దొరుకుతాయి. ఇంటికి తీసుకెళ్ళిపోదాము ఇప్పుడు. ఇంటికి వచ్చేసినాం. చూడండి, ఇక్కడ ఒకటి మాగిందో, కొంచెం పచ్చిగా ఉంది. మొత్తానికి ఇంత హార్వెస్ట్ చేసాం ఫ్రెండ్స్, ఇంత దొరికింది ఒక గల్లో. అమ్మమ్మ.